అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. విజయవాడ నగర మరియు పరిసర పట్టణాల్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు సోదరీమణులందరికీ కూడాను ఒక ప్రత్యేకమైన ఆహ్వానం. మార్చి నెల 2వ తేదీన 2024 సంవత్సరం శనివారం సాయంత్రం మగరిబ్ నమాజ్ తర్వాత, అంటే 6 గంటల తర్వాత జరగబోతున్న ఒక పెద్ద బహిరంగ సభ. ఇది విజయవాడలో ఆటో నగర్లో ఆటోమొబైల్ టెక్నీషియన్స్ అసోసియేషన్ హాల్ ఏదైతే ఉందో అక్కడ ప్రత్యేక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రపంచవ్యాప్తంగా ముస్లింలపై వస్తున్న ఆపదలు ఏవైతే ఉన్నాయో ఈ ఆపదలు అల్లాహ్ తరపు నుంచి పరీక్షలా లేక శిక్షణ అనే అంశం మీద ఆ రోజు ప్రత్యేకమైన ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి మీ అందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా నా అహ్లే సున్నతుల్ జమాత్ సోదరులకి మరియు తబ్లీగ్ జమాత్ సోదరులకి, అదేవిధంగా జమాతే islam సోదరులకి, అహ్లే హదీస్ జమాత్ సోదరులకి, అంతేకాకుండా ప్రతి మస్జిద్ యొక్క ఇమాం, మౌజన్, ప్రతి మస్జిద్ యొక్క కమిటీ మెంబర్స్ సదర్కి ప్రత్యేకంగా నేను ఆహ్వానించి పలుకుతున్నాను. మస్జిద్లతో సంబంధం లేకుండా, ఏ జమాత్తో సంబంధం లేకుండా పూర్తి ముస్లింల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి మీరు నన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి ఫలానా, ఈ వ్యక్తి అది, ఈ వ్యక్తి ఇది అని చెప్పేసి నన్ను చూడబాకండి. నన్ను ఒక ముస్లింగా చూడండి. అసలు నేనేం చెప్పాలనుకుంటున్నానో ఆ విషయం మీద మీరు ఏకాగ్రతగా కాన్సన్ట్రేట్ చేయండి. నేను చెప్పే విషయం మీద మీరు దృష్టి పెట్టాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే ముస్లింలు అంటే అహ్లే సున్నత్ జమాత్ అని కాదు, ముస్లింలు అంటే తబ్లీగ్ జమాత్ మాత్రమే కాదు, ముస్లింలు అంటే జమాత్ ఇస్లామో అహ్లే హదీసో ఏదో ఫలానా మస్జిదే కాదు. ముస్లింలు అన్నప్పుడు ప్రతి ఒక్కరు వచ్చేస్తున్నారు. కాబట్టి మనమంతా కలిసి ఉండాలి, కలిసి కట్టుగా అసలు ఈ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ముస్లింల మీద ఈ ఆపదలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? రోజు రోజుకి కష్టాలు ఎందుకు పెరుగుతున్నాయి? ప్రతిరోజు అనేక వేల మంది ముస్లింలు ఎందుకు చంపబడుతున్నారు? ఎందుకని పాలస్తీనా దగ్గర నుంచి భారతదేశం వరకు ఎందుకని ఈ ముప్పు పంచుకుని ఉంది? ఏ కారణం? ఎందుకని ఈ మూక దాడులు జరుగుతున్నాయి? ఈ మాబ్ లించింగ్స్కి కారణం ఏంటి? నిజానికి ముస్లింల మీద జరుగుతున్న ఈ దాడులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అల్లా జ్ఞానంలో లేకుండా జరుగుతున్నాయా? అల్లాకి తెలియదంటే ఖచ్చితంగా అల్లా జ్ఞానంలో ఉన్నాయి, అల్లాకి తెలుసు. మరి అల్లా ఎందుకని ఆపదలు ఆపట్లేదు అంటే ఇది పెద్ద ప్రశ్న. మరి అల్లా ఎందుకని ఈ విధంగా చేస్తున్నాడు? అసలు ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఎందుకు ఊచకోత గురవుతున్నారు? ఎందుకని ఇన్ని దాడులు జరుగుతున్నాయి? గడ్డం పేరు మీద, బుర్ఖాల పేరు మీద, ముస్లిం పేరు మీద, ఆ పేరు మీద ఎందుకని ఇంతగా నీచంగా చూసే పరిస్థితులు వచ్చేసాయి? ఒక ముస్లిం చూసే ఉగ్రవాదులుగా ఎందుకు చూస్తున్నారు? ఎందుకని అసలే గౌరవం లేకుండా పడిపోయాము? ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తున్నాడు. సూర్య నిసా 79వ ఆయతను పరిశీలిస్తే, నీ జీవితంలో ఏదైతే మేలు జరుగుతుందో అది అల్లాహ్ తరపు నుంచి జరుగుతుంది. మరియు నీ జీవితంలో జరిగిన కీడు ఏదైతే ఉందో అది నువ్వు స్వయంగా చేతులతో సంపాదించుకున్న సంపద, నీ స్వయంకృత అపరాధము. ఈరోజు పూర్తి ముస్లిం సమాజం మీద ఏదైతే దాడులు జరుగుతున్నాయో, ముస్లిం సమాజాన్ని ఏదైతే నీచంగా చూడటం జరుగుతుందో, ఇదంతా కూడా మనం స్వయంకృత అపరాధం అన్న విషయం మనం ఖురాన్ ద్వారా తెలుస్తుంది. ఇంతకు ముస్లింలు చేస్తున్న తప్పేంటి? ఎందుకని ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి? ఇది అల్లాహ్ నుంచి పరీక్ష అని కూడా మనం అనుకుంటున్నాం కదా, నిజంగా ఇది పరీక్షనేనా లేక అల్లాహ్ నుంచి ఒక శిక్షణ? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానంగా ఖురాన్ ఏం చెప్తుంది, హదీస్ ఏం చెప్తుంది, ప్రపంచ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడం కోసము తప్పకుండా రండి. దయచేసి మీ లైఫ్లో నుంచి ఒక 3 గంటల సమయాన్ని తీయండి. 6 గంటలకి మీరు అక్కడ హాజరవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఏ ఆలోచన కూడా మిమ్మల్ని ఆపకుండా, ఏ అపోహ కూడా మిమ్మల్ని ఆపకుండా స్పెషల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి అల్లాహ్ కోసం సమయం తీసి అక్కడికి రండి. నాకు తెలుసు మీరు చాలా బిజీగా ఉన్నారని, లేదు, తప్పకుండా సమయం తీసండి. ప్రతి మస్జిద్ ఇమామ్ని ఆహ్వానిస్తున్నాను, ప్రతి మస్జిద్ జిమ్మెదార్ని ఆహ్వానిస్తున్నాను, ప్రతి యువకుడిని ఆహ్వానిస్తున్నాను, ప్రతి స్త్రీ పురుషులను ఆహ్వానిస్తున్నాను, ప్రతి జమాత్ యొక్క పెద్దలను ఆహ్వానిస్తున్నాను, ప్రతి ఆలింని ముఫ్తీని ఆహ్వానిస్తున్నాను, ప్రతి హాఫిజా ఖురాన్ని ఆహ్వానిస్తున్నాను. నా సోదరులారా, తప్పకుండా ఈ కార్యక్రమానికి రండి. అతిపెద్ద విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకోకపోతే చాలా పెద్ద నష్టానికి గురైపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ అక్కడ ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అల్లాతో దువా చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చాలా గొప్ప సక్సెస్ అవ్వాలని, మనలో ఉన్న తప్పేంటో తెలుసుకుని మనం ఇస్లా చేసుకునే విధంగా, మనలో మార్పు వచ్చే విధంగా ఈ కార్యక్రమం ఒక పెద్ద జరియాగా ఉపయోగపడుతుందని చెప్పేసి అల్లాతో దువా చేస్తున్నాను. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.